Subscribe now H R C I Today News. Like, share, comment H R C I Today News. నాకు పద్మభూషణ్ కాదు, నాన్నకు భారతరత్న రావాలి. నందమూరి బాలకృష్ణ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వం మొన్న నాకు పద్మభూషణ్ అవార్డు కంటే నాన్నకు భారతరత్న అవార్డు రావాలని కోట్లాది మంది తెలుగు ప్రజలు ఆకాంక్ష. ఖచ్చితంగా నందమూరి తారక రామారావుకు భారతరత్న అవార్డు వస్తుందని నందమూరి బాలకృష్ణ ఆశాభావం.
వేశారు. ప్రతి పాత్ర ఒక నాకే నాకు ఛాలెంజ్గా ఉండేది. నాకు ఎవరు ఛాలెంజ్ కాదు, నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు. ఆ ఛాలెంజ్లో నాకు నేనే అందుకంటాను, ఏంటి వీడికి అంతా తెలుసా అనుకుంటారు కొంతమంది నన్ను చూసి. నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను. అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తి పడటం కాదు, ఆ పైన ఇంకా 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 ఇస్తున్నారు అవకాశం, దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి. ఆ తపనే నన్ను నడిపిస్తుంది. అదే ఆ పుణ్య దంపతుల అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, ఆ కళామ్మ తల్లి ఆశీస్సులు, ప్రేక్షక దేవుళ్ళ ప్రోత్సాహం.
సార్, ఎన్టీఆర్ గారికి భారత ప్రత్యేక
నా తప్పకుండా అండి వస్తుంది కూడా త్వరలో.
లేదు.
అదే అందరి కోరిక, మా అందరి కోరిక. అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ్ ఇవన్నీ నేను అంటాను కదా, ఇప్పుడప్పుడు పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు అలంకారం కాదని. రామారావుకి భారతరత్న వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా, అది అలాగే ఉంటుంది.
Subscribe now H R C I Today News. Like, share, comment H R C I Today News.